హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను సుమ. మీకు తమ్నేల్ చూడగానే అర్థమై ఉంటుంది. అయితే నేను మా టెర్రస్ పైకి ఇంకా ఇండోర్ ప్లాంట్స్ తెచ్చుకున్నా అని చెప్పిన కదా, వాటి కోసమని నేను తొట్ల కోసమని ఇక్కడ మా దగ్గరలో అడిగినా అండి నర్సరీలో. అయితే వాళ్ళు ఏమన్నారంటే ట్వెల్వ్ ఇంచెస్ కుండీ వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ పడుతుందంట, ఇంకా దాని కింద ప్లేటు కలుపుకొని వన్ ఎయిటీ వరకు వస్తుంది అని చెప్పారు. ఈ లెక్కన చూస్తే మేము తెచ్చిన చెట్లకి అవి ట్వంటీ వరకు మాకు తొట్లు అవసరం ఉన్నాయి, కాస్ట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేస్తే సాయి ప్రసిద్ధ ఎంటర్ప్రైజెస్ అని గోదాం అనమాట.
ఆ, వస్తుంది.
అది నాచారంలో ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నాచారంలో ఉంది. అది సెర్చ్ చేసి దాన్ని బేస్ చేసుకొని మేము రూట్ మ్యాప్ పెట్టుకొని వెతుక్కుంటే అక్కడ మొత్తం అన్ని కంపెనీస్ లాగా మొత్తం గోదాలే ఉన్నాయి, గోదాలే ఉన్నాయి మొత్తం అన్నీ అక్కడ. పెద్ద పెద్దగా ఉన్నాయి అన్నమాట. అన్నీ పెద్ద పెద్ద గోదాములు ఉన్నాయి అన్నికి సంబంధించినవి. దీంట్లో అయితే ఇంట్లకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం ఉందండి. అసలు పువ్వుల కుండీల దగ్గర నుంచి ప్రతి డోర్ మ్యాట్లు, ఇంట్లోకి అవసరం ఉన్న కిచెన్కి సంబంధించినవి ప్రతి ఒక్క ఐటెం అక్కడ దొరుకుతాయి. దీంట్లో
స్టాండ్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా, ప్రతి ఒక్క కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయండి అక్కడ. ప్లేట్స్, స్పూన్స్, ప్లాస్టిక్ బౌల్స్, అసలు ప్లాస్టిక్ టిఫిన్ బాక్సులు, ప్రతి ఒక్కటి ఇది లేదు అనేది లేకుండా ఉందన్నమాట.
ఇంకా టిఫిన్ బాక్సులు, టిఫిన్ బాక్స్
దాంట్లో చాలా లో ప్రైస్లో ఉన్నాయి.
ఇవే కావచ్చు.
డెకరేషన్ సంబంధించినవి కూడా ఉన్నాయి ఇంకా చాలా. మాకు చాలా లేట్ అయిపోయింది అప్పటికి, అందుకనే ఇంత స్పీడ్గా తీసిన వీడియో నేను.
ఇంకో ఇవన్నీ అవి చూపించారు కదా మనకు.
ఇంటికి సంబంధ డెకరేషన్ సంబంధించినవి చూస్తున్నారా, ఇది కాపర్ కోటింగ్తో ఉన్నాయి.
మనం చూసి నువ్వు రే- రేట్ అడుగుతున్నాను.
ఇట్లా పంచలోహాల టైపు ఇట్లా చాలా చాలా రకాల బుద్ధుని బొమ్మలు కానీ ఇంకా నటరాజ చాలా డెకరేషన్ సంబంధించినవి చాలా ఉన్నాయి అక్కడ. మేమైతే కుండీల ఈ తొట్ల గురించే వెళ్ళినామండి అక్కడికి. తొట్లు అయితే ఇరవై తొట్లు తీసుకున్నాం మేము. ఇక్కడ వన్ ఎయిటీ వన్ సెవెంటీ ఇస్తా అని చెప్పింది కింద ప్లేట్తో కలుపుకొని. అక్కడ మాకు సిక్స్టీ నైన్ రూపీస్ పడిందండి. అంటే సెవెంటీ రూపీస్ తొట్టి పడితే ట్వంటీ రూపీస్ ప్లేట్ పడింది.
కాస్ట్ అడుగు బావ ఎంతనో, అది తీసుకుందాం.
సెవెంటీ ఎయిటీ నైంటీ నైంటీ రూపీస్కి ట్వెల్వ్ ఇంచెస్ కుండీ అంటే మంచిగా వచ్చింది, వెడల్పుగా వచ్చింది, చాలా బాగుంది. ఆ కుండీలు మాకు సెట్ అయినాయి ఇంట్లోకి, ఇండోర్ ప్లాంట్స్ కోసం అని తీసుకున్నాను నేను. ఇంకా నార్మల్వి తీసుకున్నా టెర్రస్ పై కానీ. అయితే ఉన్నాయి తొట్లు కానీ నా దగ్గర ఏమైందంటే ఎండకు పెట్టి పెట్టి ఎక్కువ రోజులు ఉండవు కదా, అవి పాడైపోతాయి కదా. స్క్రబ్బర్లు చూస్తున్నారా, స్క్రబ్ స్క్రబ్బర్లు ప్రతి ఒక్క ఐటమ్ అండి. కీ చైన్స్ నుంచి పూలదండల నుంచి మళ్ళీ ఇంకా చూస్తున్నారా గిఫ్ట్ ఐటమ్, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం కదా మనము ఏదన్నా అకేషన్ ఫంక్షన్స్ చేస్తే రిటర్న్ గిఫ్ట్స్ కోసం థర్టీ రూపీస్ ఇది. కిస్తీలు ఉన్నాయి ఇట్లా చాలా బల్క్లో తీసుకుపోతారు అక్కడ చాలామంది. ఇట్లా చాలా ఉన్నాయి దేన్ విగ్రహాలు మళ్ళా Plates, plastic plates, ceramic ceramic కుండీలు కూడా ఉన్నాయి. అవి బయటికి అక్కడికి కంపేర్ చేస్తే చాలా కాస్ట్ తక్కువ ఉన్నాయి అక్కడ, బయట ఎక్కువ ఉంది కాస్టు. ఇది గోదాం అండి ఇదైతే మాత్రం. ఇంకా కావాలంటే వేరే దగ్గర నుంచి తెప్పించి కూడా ఇస్తారంట మనకి ఎక్కువ అవసరం ఉంటే. కానీ చాలా ఉన్నాయి అక్కడ. మేమైతే ఈ తొట్ల గురించే వెళ్ళినాం కాబట్టి తొట్లే తీసేసుకున్నా నేను. చూస్తున్నారా,
బావా ఏది తీసుకుంటున్నావు?
ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని జస్ట్ ఇట్లా లైట్గా పైన
ప్రైస్ ఉంది, ప్రైస్ రాసిపెట్టింది ఆల్రెడీ.
ఓకే,
మీకు ఏది నచ్చితే తీసుకుని.
పైన తీసుకున్న వీడియో నేను. నేను ఈ మోడల్ తీసుకున్నా ఈ తొట్లు. నేను వెడల్పు వచ్చింది కదా, ఇండోర్కి బాగుంటుందేమో అని
చూడు మరి ఎంత ఉంది ఒకసారి కొట్టి తొట్టి.
ఉంది sixty nine rupees,
ఎంత ఇది? ఎన్ని ఇంచెస్?
sixty nine five
అదే అది ఎంత ఉంది?
ఉన్నాయి.
ఇదే
ఇది నైంటీ నైన్
హండ్రెడ్ హండ్రెడ్
తీసుకున్నాం మేము.
పెద్దది, నైంటీ నైన్ వస్తున్నా లేదు మనకి.
ఇవి టెన్ తీసుకున్నాం, ఇంకా ఇగో ఇవి టెన్ తీసుకున్నాము.
హండ్రెడ్.
అది హండ్రెడ్
ఇది ఇది నాకు తెలిసి సిక్స్టీన్ ఇంచెస్, సిక్స్టీన్ది కావచ్చు, నంబర్ సిక్స్టీన్ కదా ఇది.
Fourteen number.
Fourteen number, fourteen number ninety nine ఉంది,
ఇది హైదరాబాద్ నుంచి ఉప్పల్ వెళ్ళి అక్కడ నుంచి
ఇది ఎయిటీ నైన్ ఉంది.
ఇవి తీసుకుందాం లోపల.
నాచారం వెళ్ళి అక్కడ నుంచి చిలకా నగర్ అని ఉందండి, అక్కడికి వెళ్తే ఇది ఈ గోదాం
చాలు అంత మనకు. ఓ సిక్స్టీన్ ఇక్కడ ఉంది.
కవర్ ఎక్కువ అది కవరు.
ఉంది. ఇక్కడ నేను నంబర్ ఇచ్చిన కదా నా స్క్రీన్ పైన నంబరు మీరు డయల్ చేస్తే వాళ్ళు మాట్లాడతారు.
ఇది చాలా పెద్ద, ఇది
అడ్రస్ కూడా కంప్లీట్ అడ్రస్ మీకు ఇస్తారు.
టూ నైన్టీన్.
తమ్మునిలో నంబర్ ఉంది కదా, అది మీరు డయల్ చేసినా వాళ్ళు అడ్రస్ మీకు ఇస్తారు, లొకేషన్ పంపిస్తారు, అట్లా వెళ్ళి తెచ్చుకోవచ్చు.
రాలే రాలే సిటీలో ఉన్న లేట్ అయింది,
కానీ మనకు బయట నుంచి కంపేర్ చేస్తే చాలా low price అండి. చాలా మాకు చాలా అమౌంట్ బయట అయితే ఫోర్ థౌజండ్ అట్లా అవుతుండేనేమో కంపల్సరీ.
ఇంకా లేట్ అవుతుంది.
మాకు టూ లోపు వచ్చేసినాయి అనమాట ప్లేట్స్ అవి కలుపుకొని. అందుకనే షేర్ చేసుకుంటున్నా. హ్యాంగింగ్ పాట్స్ కూడా ఉన్నాయి అక్కడ, చాలా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట, గట్టిగా ఉన్నాయి. నేను ఆన్లైన్లో తీసుకున్న హ్యాంగింగ్ పాట్స్ కానీ అవి అంతా మామూలుగా ఉన్నాయి, కాకపోతే అక్కడ మాత్రం చాలా గట్టిగా బాగున్నాయి. ఇప్పుడు ఎందుకులే, ఇప్పుడు అర్థమైంది కదా ఎక్కడ దొరుకుతాయి అనేది, కాబట్టి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు అని ఇంకా సరే అని ఆ హ్యాంగింగ్ పాట్స్ ఏం తీసుకురాలేదు నేను.
ఇది ఇది ఇవి గట్టిగా ఉన్నాయి తెలుసా ఇవి. ఇగో హ్యాంగింగ్ వస్తాయి, బాగున్నాయి.
జస్ట్ తొట్ల వరకు ట్వంటీ టెన్ టెన్ అవి టెన్ ఇవి టెన్ ట్వంటీ తొట్లు తీసుకొచ్చిన నేను. ఇంకా కొన్ని ఐటమ్స్ టూల్స్ అంటే గార్డెనింగ్ సంబంధించినవి కొన్ని తీసుకొచ్చుకున్న, గ్లౌజులు అవి తీసుకొచ్చుకున్నా అనమాట. ప్రతి ఒక్క ఐటమ్ అండి అసలు టెన్ రూపీస్ నుంచి ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంత అంటే అంతవరకు ఉన్నాయి మనకు. ప్లేట్స్ చూస్తున్నారా, kitchen plates twenty five rupees అవి. బయట మనకు ఫిఫ్టీ అట్లా దొరుకుతాయి కదా, అట్లా అట్లా అనమాట. హాఫ్ రేట్ ఉందండి బయట ఉన్నదానికి అక్కడికి చాలా తక్కువ.
ఇవి ఇంత లైట్ వెయిట్ ఉంది ఏంది?
అసలు ఇవి కిచెన్ కబోర్డ్లలో వేసే పేపర్స్ ఉంటాయి కదా, షీట్స్ అవి
దీంట్లో
కబోర్డ్లలో, కబోర్డ్స్ తీసుకో, కబోర్డ్లలో.
అన్నమాట కబోర్డ్లకి.
కిచెన్ షీట్
ఇంకా ఇది మర్చిపోయి వచ్చిన నేను, తీసుకుందామని అనుకున్నా చూసినా మర్చిపోయి వచ్చేసిన నేను మళ్ళీ.
ప్రొడక్షన్ కిచెన్ దీంట్లో
అరే ఆ కబోర్డ్లలో వేసేది తీసుకో, ఆ
కవర్
ఈ నంబర్కు ఫోన్ చేస్తే
కబోర్డ్లలో నల్లగా అయిపోతున్నాయి.
కబోర్డ్లో
వాళ్ళు అడ్రస్ చెప్తారండి, అవసరం ఉన్న వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవచ్చు మీరు.
మన ఇంట్లో కిచెన్ కబోర్డ్కి
పెద్ద గోదాం అండి అక్కడ, అసలు చాలా అంటే చాలా ఐటమ్స్
కబోర్డ్ లోపల వేయనిక గోడలకా?
గోడలకు కాదు, కింద పరవడానికి.
ఉన్నాయి. ఇది లేదు ఇల్లు తుడిచే కట్టె దగ్గర నుంచి
అదే అంటున్నా దాటిని
ఇది పట్టుకుంటుందా ఏం చేసేది?
ప్రతి ఒక్క ఐటమ్ ఉంది అక్కడ. జాడకట్టలు కూడా ప్రతి ఒక్కటి చాలా లో ప్రైస్లో ఉన్నాయి.
అట్లా కట్టుకోదు
పట్టుకుంటుందా మరి?
కట్టుకోదు.
యాక్చువల్లీ నేను వీటి కోసం అని వెళ్ళలేదు, నేను బేగం బజార్ వెళ్ళిన వేరే పని మీద.
ఒట్టిగానే ఉంటుందా?
మరి ఇట్లా తీసుకుంటా.
అక్కడ నుంచి నేను బ్యూటీషియన్ సామాను షాప్లకు అవసరం ఉండే మేకప్
అది ఎట్లా వేయాలో నాకు చూడాలి, అడుగు.
తెచ్చుకోవాలి అంతే.
సామాను అట్లా అక్కడికి వెళ్ళి అక్కడ
అంతేనా? కదలదు కదా?
Not అంటే స్టిక్ అంటే
నుంచి ఇంకా ఎట్లయినా ఈరోజు బయటికి వచ్చినాం కదా అని చెప్పేసి అన్ని పనులు అవుతాయని అట్లా సెట్ చేసుకొని బేగం బజార్లో కూడా ఎక్కువనే వస్తాయండి.
స్టిక్ కాదు. పదహారు
ఎందుకంటే బేగం బజార్ కూడా అక్కడ గోదాం నుంచి వస్తాయి కదా, గోదాం నుంచి వచ్చి ఆ బేగం బజార్ నుంచి మళ్ళీ ఇక్కడ రీటైల్ వాళ్ళకు వస్తాయి, మన షాప్స్లలోకి వస్తాయి.
ఇవి ఉన్నాయా మరి? గోడకి పెట్టాల్సిందే. ఇవి చాలా గట్టిగా ఉన్నాయి బాబా, స్టాండర్డ్గా.
కాబట్టి వాళ్ళు చూసుకుంటారు, మళ్ళీ బెనిఫిట్ వీళ్ళు చూసుకుంటారు.
ఎంత పడుతుందో ఒకటి కానీ.
ఇవి చూడండి, ఇవి కూడా ట్రై చేసిన నేను ఆల్రెడీ నా దగ్గర ఉన్న ఇంట్లో, అందుకని ఈ స్టాండ్స్ ఏం తీసుకోలే నేను.
వీటిపైన కూడా కుండీలు పెట్టచ్చు తెలుసా మనం? వాటర్ పోనీకి సరిపోతుంది బాబా.
థర్టీ రూపీస్ ఏమో పడుతుంది అని చెప్పింది తను అడిగితే. రేట్లు కూడా ఉన్నాయి వాటికి, దేని దానికి సపరేట్ కాస్ట్ మెన్షన్ చేసి మంచిగా స్టిక్కర్ వేసి ఉంది దానిపైన.
ఒకసారి అడుగు ఎట్లనో ఎంత పడుతుందో ఒకటి. అంటే అవి కింద పెట్టకుండా కొంచెం స్టాండ్ కావాలి మనకి.
మనము ఇది ఎంత అని అడగాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ మనకు పడితేనే తీసుకోవచ్చు, లేకపోతే లేదు.
కింద కింద ప్లేట్ భూమి మీద ఉంటుంది, ఎట్లా మరి?
కానీ కంపల్సరీ పడుతుందండి, ఎందుకంటే బయటికి అక్కడికి కంపేర్ చేస్తే మనకు చాలా ఎక్కువ రేటు ఉంది బయట, అక్కడ చాలా low price ఉంది. మీ నా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఎక్కువ తోటలు టెర్రస్ గార్డెన్కి అవసరం ఉన్నోళ్ళు ఉంటే కంపల్సరీ ఇది విజిట్ చేయండి. సాయి ప్రసీద ఎంటర్ప్రైజెస్, చిల్కానగర్ ఇది.
సుమా.
ఓకేనా అండి? Please subscribe my channel. Thank you for watching. చూడండి, కార్ దగ్గరికి వెళ్తున్నాం మేము తీసుకుని. బాయ్.